అందరికీ నమస్కారం. ఈ వీడియోలో అర్జునుడు తీర్థయాత్రలకు ఎందుకు వెళ్ళవలసి వచ్చింది అన్న విషయాన్ని తెలుసుకుందాం. ద్రౌపదిని పంచపాండవులు వివాహం ఆడిన తరువాత ఒక నియమం పెట్టుకున్నారు. ఐదుగురు ఒక్కొక్కరు ఒక్కొక్క సంవత్సరం పాటు ద్రౌపదితో కాపురం చేసేలా. మరలా ఇక్కడ ఒక నియమం పాటించాలని అందరికీ చెప్పారు. ద్రౌపదితో ఎవరైనా ఉన్న పడక గదిలోకి మిగతా నలుగురిలో ఏ ఒక్కరు వెళ్ళినా ఆ తప్పిదానికి పాప పరిహారంగా పుణ్యక్షేత్రాలకు వెళ్ళి రావాలి అని నియమం పెట్టుకున్నాడు. ఇలా ఉండగా ఒకరోజు బ్రాహ్మణుడు అర్జునుడి దగ్గరికి వచ్చి, రాజా రాజా, నా యొక్క గోవులను దొంగలు మళ్ళించుకొని పోతున్నారు, కాపాడండి అనగా అర్జునుడు తన యొక్క గాండీవము, విల్లు మరియు బాణములు పడక గదిలో ఉన్నాయి. అప్పుడక్కడ ధర్మరాజుతో ఉంది ద్రౌపది. ఇది తెలియక మరచిపోయి ఏమరపాటుతో తొందరపాటుతో బ్రాహ్మణుని గోవులు కాపాడాలని ఆ పడక గదిలోకి దూరి ఆయుధాలు తెచ్చుకున్నాడు. తెచ్చుకొని వెళ్ళి ఆ బ్రాహ్మణుని గోవులను కాపాడి వెనక్కు మళ్ళించాడు. నియమం తప్పాడు కాబట్టి అర్జునుడు తీర్థయాత్రలకు వెళ్ళాలని అందరూ నిశ్చయించి చెప్పారు. అలా అర్జునుడు తీర్థయాత్రలకు వెళ్ళి గంగానదిని చూసినటువంటి దృశ్యాన్ని వర్ణించేటువంటి ఒక పద్యం చెప్తాను, వినండి. సునాశీరసూనుండు సూచన్ విమజ్జ ఔగోత్పతత్పంక శంకాకరాత్మోర్మి నిర్మగ్న నీరేజ రేఖోర్ణమద్భృంగ నేత్రోత్సవ శ్రీని గంగా భవానిన్. ఏమర్థమైంది? గంగా భవానిన్ ఒక్కటే కదా. ఇదే భుజంగ ప్రయాతమని ఛందస్సు చాలా కఠినంగా ఉంటుంది. పద్యము పాము నడక మాదిరి వంకర టింకరలుగా ఉంటాయి. ఈ పదాలు కూడా పలకడానికి కష్టం, వాటి అర్థం తెలుసుకోవడం కష్టం. అందుకే ఇక్కడ ఈ పద్యాన్ని మీకు చెప్పాలనే ఉద్దేశంతోనే నేను ఈ అర్జునుడి తీర్థయాత్రల గురించి చెబుతూ ఈ పద్యాన్ని మీకు వివరించాను. అంటే గంగానది ఎలా ప్రవహిస్తుందనే వర్ణన ఇందులో ఉంది. శుభం భూయాత్.